నాకు అనేక యాక్సిడెంట్లు అయినాయి. ఒకసారి మా మిత్రుడు కారు నడుపుతుంటే కారు చక్రాలు మొత్తం పైకి లేచి కారు తిరగబడిపోయింది ఒక మెయిన్ రోడ్డు పైన. అప్పుడు కూడా స్వామి కాపాడి చిన్న చిన్న గీతలతోటి నేను మళ్ళీ వచ్చి స్వామి సేవలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను ఒకసారి ఒక కారు నడుపుతూ ఉంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాల్సింది. ఆ రోజు స్వామిది ఒక దాన్ని ఏమంటారు పిక్చర్, నేను ఒక 75వ సంవత్సరానికి స్వామి యొక్క క్యాసెట్లు పట్టుకొచ్చి ఒక షిర్డీ Sai పర్తి Sai అనేటటువంటి ఒక చిన్న ఒక గంట దాన్ని ప్రక్రియలో స్వామి వాయిస్ ఇచ్చి దాన్ని అనేక చోట్ల కృష్ణా జిల్లాలో, కంబైన్డ్ కృష్ణా జిల్లాలో వేయటం జరిగింది. అవన్నీ చూసి ఎంతో ఆనందపడ్డారు. అప్పుడు ఆ దాన్ని భీమడోలు అనే గ్రామంలో వేయటానికి వెళుతూ ఉంటే కారు రైట్ సైడ్కి వెళ్ళి నిద్రలో వెళ్ళి ఒక ఇద్దరికి ఎదురొచ్చి యాక్సిడెంట్ అయింది. అప్పటికప్పుడు స్వామి వాళ్ళని హాస్పిటల్లో చేర్పించి వాళ్ళని మళ్ళీ వాళ్ళకి స్వస్థత చేకూర్చారు.